స్వామి శరణమయ్యప్ప. నాలుగవ రోజు కందలి నుంచి నాగ్పూర్ మీదుగా కన్వాన్ రివర్ మీద మేము రెడీ చేస్తున్నాం స్వామి, సైకిల్ యాత్ర చేస్తున్నాం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అయోధ్య ఇంకా వారణాసి ఏడు వందల పన్నెండు కిలోమీటర్లు ఉంది స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి వర్షం పడ్డది, అయ్యప్ప మా మాపై కరుణ చూపించాడు. ఎందుకంటే వర్షము పడ్డ తర్వాత మేము ఎంటర్ అవుతున్నాం స్వామి. మా ముందు వర్షం పడుతుంది, తర్వాత మేము వచ్చే వరకు వర్షం కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ వెనకకి వెళ్ళిపోయి వర్షం పడుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. అంతా అయ్యప్ప మహిమ, అంతా శ్రీరాముని లక్ష్మణ సీతమ్మ వారి ఆంజనేయ స్వామి యొక్క మహిమ స్వామి.